కాకపోతే ఇక్కడ మొత్తం గ్రీన్ ఉంది, అక్కడ మొత్తం బ్లూ ఉంది కదా నిత్య. ఇది
లేకినా లేక
నిత్య, ఇక్కడ గ్రీన్ ఉన్నాయి, అక్కడ బ్లూ ఉన్నాయి కదా. అదేంటి మామా?
శ్రీశైలం డ్యామ్ దగ్గరికి అయితే ఫస్ట్ తీసుకుని అయితే వెళ్ళారండి. అక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. అక్కడైతే దిగేసి కిందకంతా ఒకసారి అయితే చూసుకున్నాము. అలాగే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ శ్రీశైలం వెళ్ళడానికి అయితే బయలుదేరిపోయాము. ఫస్ట్ అయితే సాక్షి గణపతి గుడికి అయితే వెళ్ళాలండి. శ్రీశైలం కన్నా ముందు అయితే ఆ గుడి వస్తుందంట. ఇప్పుడైతే సాక్షి గణపతి టెంపుల్కి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే శ్రీ సాక్షి గణపతి దేవాలయంకి అయితే వచ్చేసామండి. ఇప్పుడు వచ్చేసి అయితే లోపలికైతే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము.
మామ దగ్గర
ఇంకా సాక్షి గణపతి టెంపుల్ దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఈ గుడి దగ్గర అయితే అక్కడ అన్న సంతర్పణ అయితే పెడుతున్నారనమాట. ఒక లారీలో అయితే తీసుకొని వచ్చారండి ఫుడ్. ఇక్కడ ఎండలో చాలా మంది నడుచుకొని అయితే వస్తున్నారు కదా, చెప్పులు లేకుండా కూడా శ్రీశైలం కొండపైకి నడుచుకొని వస్తున్నారండి. వాళ్ళందరికీ అయితే ఇక్కడైతే ఫుడ్ అయితే పెడుతున్నారనమాట. మేము కూడా అయితే వెళ్ళి తిన్నాము, చాలా టేస్టీగా ఉంది. నాకైతే ఆ ప్రసాదం మాత్రం చాలా నచ్చిందండి. ఇంకా శ్రీశైలం అయితే మళ్ళీ వచ్చేసాము. అక్కడికి ఇక్కడికి ఒక four four kilometres or five kilometres అయితే దూరం అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మన శివయ్య ఎంత క్యూట్గా కనిపిస్తున్నారో కదా. అలాగే ఇక్కడ కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇదంతా దాటుకొని అయితే మేమైతే ఫస్ట్ రూమ్కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ చూడండి, విగ్రహాలు అయితే ఇలా కనిపిస్తున్నాయి. శ్రీ భగవాన్ కృష్ణ ఆశ్రమంకి అయితే వచ్చేసామండి. ఇక్కడ అయితే మేమైతే రూములు తీసుకున్నాము.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడే అయితే రూమ్ దగ్గరికి అయితే వచ్చాము. పైకి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? లోపల నుంచి ఫస్ట్ ఫ్లోర్ రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే మెట్లు ఎక్కేసి పైకి అయితే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, మా వాళ్ళందరూ ముందు వెళ్ళిపోయారు. నేను మా హియాన్ష్ అయితే బ్యాగ్స్ నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. వచ్చేసాం. రూమ్ చూసారు కదా, ఇదే రూము. మా వారు రాగానే టీవీ ఆన్ చేసేస్తున్నారు అప్పుడే. బెడ్ ఇది.
ఇప్పుడైతే రెడీ అయిపోయాము, టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరాము. మా వాడైతే గుండు చేయించుకున్నాడు, గుండు బాస్. టైం వచ్చేసి అయితే ఫైవ్ థర్టీ అవుతూ అవుతుంది. ఇప్పుడు వెళ్ళి టికెట్ తీసుకొని దర్శనానికి అయితే వెళ్ళాలి అండి. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ వీడియో తీయడానికి అయితే అస్సలు అవ్వలేదు. మొబైల్ అయితే అసలు అలౌ చేయలేదు, రూమ్లోనే వదిలేసాం అనమాట. నేను యాక్చువల్గా అదంతా వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ నేను ఎక్స్పెక్ట్ చేసింది అయితే జరగలేదు. ఇప్పుడైతే బయట అంతా వ్యూ చూపిస్తాను మీకు. రూమ్కి అయితే వచ్చేసాం మేము. వన్ అవర్లో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను మా కోడలు అలా బయటకి అయితే తిరగడానికి వెళ్తున్నాం.
Five hundred rupees ticket.
Two hundred టికెట్కి అయితే వెళ్ళామండి. టికెట్స్ మాత్రం చాలాసార్లు చెకింగ్ చేశారు, ఒరిజినల్లా కాదా అని చెప్పేసి. కానీ లోపల ఉన్న దేవుడిని అయితే ఒక్క సెకండ్ కూడా చూడనివ్వలేదు, వెంట వెంటనే పంపించేస్తున్నారు. ఇంత దూరం నుంచి వెళ్ళి కూడా అసలు దేవుడిని కళ్ళ నిండా చూడకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. నాకు నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను, చాలాసేపు బాధపడ్డాను కూడా. ఇంకా ఏం చేస్తాం, మన చేతిలో ఏమీ లేదని చెప్పి దొరికిందే చూడాలి కదా, అదే చూసి ఇంకా అయితే బయటకైతే వచ్చేసాము. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.